హాయ్ హలో నమస్తే అందరికీ, అందరు బాగున్నారండి? ఈరోజు వచ్చి అయితే నేను ఏం చేస్తున్నా అంటే ఉసిరికాయ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా అండి. ఎలా చేయాలి ఏందని అయితే మరి వీడియో చూద్దాం. సింపుల్ ప్రాసెస్ అండి, మంచి టేస్ట్ అయిన ఒక పులిహోర రకంగా ఉంటుంది టేస్ట్ అయితే. ఉసిరికాయతో తిన్నారా, మామిడికాయతో తింటారు, చింతపండు పులిహోర తింటారు, మళ్ళీ ఇంకొకటి వచ్చి లెమన్ది కూడా తింటారు కదా. ఈరోజు నేను చేసేది ఏంటంటే మనకు ఉసిరికాయలు అందుబాటులో దొరుకుతాయి కదా అందరికీ. ఉసిరికాయ తినడం వల్ల చాలా మంచిదండి, బాడీలో హీట్ ఉన్నా తగ్గిపోతుంది. అందుకే ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటారు, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఉసిరికాయ అయితే మంచి పోషకాలు ఉంటాయని నేను చెప్తాను, ఎందుకంటే చాలా మంది చెప్తారు ఉసిరికాయ తినడం వల్ల చాలా బెనిఫిట్ ఉన్నాయని. ఇంకా మనం ఎండాకాలం అయితే ఈ ఉసిరికాయ పచ్చడి తింటే చాలా మన బాడీ అయితే చలవ చేస్తుంది అంటారు కదా. దీంతోనైతే మనకు దొరికినప్పుడు పొద్దున పొద్దున టిఫిన్ బాక్స్లోకి కానీ, ఇంకా పిల్లలకు కానీ, సాయంత్రం పూట కూడా కానీ ఎగ్ ఫ్రై ఏంటంటే ఉసిరికాయతోనైతే ఫ్రైడ్ రైస్ చేస్తే సూపర్గా ఉంటుంది. మరి చేద్దాం, ఎలా ఏందన్నది చూద్దాం. చూడండి, ఇప్పుడైతే నేను ముందుగానే పచ్చిమిర్చి కడిగేసి పెట్టుకున్నా, కొత్తిమీర పెట్టుకున్నా, కొంచెం ఆనియన్ పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ఉసిరికాయలు అయితే మంచిగా తురుమాలండి, ఉసిరికాయ తురుమాలే. చూడండి, ఉసిరికాయ అయితే ఇట్లా తురిమితే మొత్తం ఇట్లా ఇందులో మాత్రం సి విటమిన్ ఉంటుందండి ఉసిరికాయలో మాత్రం. ఇట్లా తురుము వేసుకుంటే ఏంటంటే తుమ్ ఇట్లా తురిమితే ఇగో చిన్న చిన్నగా అయిపోయింది కదా, మొత్తం తురుములాగా అయిపోయింది కదా. ఇలా వేసుకోవడం ఏంటంటే నూనెలో మంచిగా ఫ్రై అయ్యి ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి. పిల్లలు డైరెక్ట్ తినాలంటే పుల్లగా ఉంటాయి కాబట్టి తినలేరు. ఇలా వేసి పెడితే మాత్రం సి విటమిన్ మన బాడీలకు ఎంతో కొంత అందితే, ఇప్పుడు మన బాడీలో మనం తినే తిండి పదార్థం మొత్తం మందే కాబట్టి కొంచెం ఏదో హెల్త్కి సంబంధించింది అప్పుడప్పుడు తినడం వల్ల చాలా మంచిది. నేనైతే అన్ని ఉసిరికాయలు అలానే చేస్తాను. చూసారా అండి, మూడు ఉసిరికాయలు ఎంత అయింది, తురుము కొంచెమే అయింది కదండి. అంటే మన రైస్ని బట్టి క్వాంటిటీ తీసుకోవచ్చు. కొంచెమే రైస్ అయితే ఎక్కువ ఉసిరికాయలు వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి టేస్ట్ మారుతుంది. కాకపోతే మనం రైస్ని బట్టి ఎంతమంది ఉన్నామో దానికి సరిపడినన్ని ఉసిరికాయలు తీసుకోవాలి. మనం ఎంత పులుపు తింటాం, మనం ఎంత తినగలుగుతాం పులుపు అని మాత్రం చూసుకొని చేసుకోవాలండి. అంటే జనాలను బట్టి ఎక్కువ వేసుకోవచ్చు. మేమిద్దరమే కాబట్టి నేను మూడు ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం వేడి వేడి తింటే బాగుంటుందండి ఇది. హాట్ బాక్స్లో పెట్టి ఇంకా పిల్లలు పంపితే కూడా మధ్యాహ్నం టైంలో కూడా తింటారండి, లంచ్ టైంలో కూడా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉసిరికాయ అంతా తురిమాను కదా నేను. ఇది ఇదంతా అయితే ఇప్పుడు మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎలా చేయాలన్నా చూపిస్తా. చూడండి ఎంత చక్కగా ఉందో. కావాల్సిన పదార్థాలు వచ్చి ఉప్పు అండి, ఇక్కడైతే పసుపు, ఇది కారం అండి, ఇది జీలకర్ర, ఇవి వచ్చి ఆవాలు. ఇప్పుడైతే ఇది నూనె అండి. మనం బాండి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా గ్యాస్ అయితే అంటించుకోవడమే. గ్యాస్ అంటించుకొని ఆయిల్ పోసుకుందాం. చూడండి, మనం అది సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. నేనైతే మన ఒక్క పూట సరిపడంతే కాబట్టి కొంచెమే ఆయిల్ పోసుకున్నాను.
ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొన్ని ఆవాలు వేసుకోవాలండి, జాగ్రత్తగా ఉండాలి. ఇగో చిటపొట్లు అంటే మొత్తం మీద పడుతుంది. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, మంచిగా ఉంటుందండి ఫ్లేవర్ వచ్చి అయితే. అలాగనే మనం ఎంత కరివేపాకు తింటే అంత మంచిది. కొంచెం కరివేపాకు కూడా వేసిన నేను చూడకుంటున్నా. అట్లనే కొంచెం ఆనియన్, కొంచెం అంటే కొత్తిమీర వేసినాక ఏంటంటే మంచిగా కలపాలండి. మనం ఎంత కలిపితే అంత ఫ్లేవర్ మంచి గోల్డ్ కలర్ రావాలి. ఇవన్నీ అయితే మంచిగా వేయాలి. ఇప్పుడు ఇందులో ఏంటంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనం, మన టేస్ట్ సరిపడా. రైస్లు వేసుకుంటే దీంట్లో వేసుకోవద్దు, రైస్లు వేసుకోకపోతే మాత్రం దీంట్లో కొంచెం వేసుకోవాలి. మేము రైస్లు వేసుకోం కాబట్టి వేసాను, కొంతమంది రైస్లో కూడా వేసుకుంటారు. ఇట్లా అయితే కలపాలి మొత్తం. ఇంకా దీంట్లోనే ఏం చేయాలంటే ఇది కొంచెం ఫ్రై అయినాక ఇది వేయాలండి. ఉసిరికాయ నేను మొత్తం తురిమాను కదా, ఉసిరికాయ తురుమాను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసి ఏంటంటే కొంచెం పచ్చివాసన పోయేంతసేపు ఇట్లా వేంపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంతసేపు వేంపుకుంటే ఏంటంటే ఉసిరికాయ ఓవర్ ఓవర్ అనేది ఉండకుండా మంచి టేస్ట్గా మారుతుంది. కొంచెం ఆయిల్లో పట్టుకొని ఆ టేస్ట్ మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం చూసుకోవాలి, ఏదైనా చూసుకొని చేసుకోవాలి. ఇందులో కొంచెం అయితే అల్లం కూడా వేసుకోవాలండి. నేను అల్లం కూడా వేసిన. అల్లం అయితే ఏంటంటే మంచి టేస్ట్ని ఇస్తుంది కదా మనకు ఏ కూరకైనా. ఇదేంటంటే ఫ్రైడ్ రైస్ కాబట్టి సూపర్గా వస్తుందండి. పిల్లలు ఇలా చేసి పెడితే మంచిగా ఇష్టంగా తింటారు అన్నట్టు. మా ఇంట్లో మా బుడ్డోడు అయితే ఇష్టంగా తింటాడండి, అందుకే మేమైతే ఇట్లా చేస్తా. ఇప్పుడైతే ఇది ఫ్రై అయ్యే లోపు అయితే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏముందో చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి అయితే మనకైతే రైస్ ఉందండి. ఇప్పుడే వేడి వేడి రైస్ వండిన నేను. ఈ రైస్ని ఏం చేయాలంటే మనం వేరే దాంట్లో తీసుకొని అన్నాన్ని అయితే పొడి పొడి చేసుకోవాలండి. చూడండి, అన్నం వండుకునుడు కూడా కొంచెం పొడి పొడి వండుకోవాలి, ఎందుకంటే మెత్తగా వండినాం అనుకో టేస్ట్ ఉండదు, మనకైతే ఫ్రైడ్ రైస్ బాగా రాదన్నట్టు. ఇంకా నేనైతే పొడి పొడిలాడితే వండాను. ఇంకా చాలండి, ఇది మాత్రమే నేను చేయగలుగుతాను. దీన్ని మాత్రమే క్వాంటిటీ తీసుకున్నాను. చూడండి, ఇక్కడైతే ఆల్రెడీ పొడి పొడిలాడుతూ నేనైతే చేశాను. అంటే కొంచెం మనం పొడి పొడిలు ఆడకుండా రైస్ ఉంటాయి కదా, అందులో అంటే కొంచెం ఆయిల్ వేసి వండుకోవాలండి. ఆయిల్ వేసి వండుకోవడం వల్ల ఏమవుతుందంటే అన్నం అయితే మంచి ఇట్లా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల బాగుంటుంది అన్నట్టు. కొంతమందికి తెలియదు, అలా కొంచెం ఆయిల్ వేయాలి అన్నంలో వండేటప్పుడు బాగుంటుంది. ఇదైతే కొంచెం కలర్ మారిందండి చూడండి, ఇదైతే కొంచెం కలర్ మారింది కదా. ఇక్కడ మనం అయితే ఇంకొంచెం కలర్ మారాలి ఇది. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందాం, సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందామండి కలర్ కోసం అయితే. చూడండి, నేను అయితే పసుపు వేస్తున్నా.
ఇప్పుడైతే పసుపు వేసినా కదా, నేను కలుపుతున్నా. చూడండి కలర్ అయితే మారింది. ఉసిరికాయలో ఏం బెనిఫిట్ ఉన్నాయంటే జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, మన బాడీలో మాత్రం ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. చాలా మంచిది ఉసిరికాయ అయితే, చాలా మేలు చేస్తుంది. అప్పుడప్పుడు మనకు మార్కెట్లో అయితే అందుబాటులో దొరుకుతాయి కదా, చాలా వరకు తెచ్చుకొని తినడమే మంచిదని చెప్తా నేను. ఇంకా అయితే ఇందులో అన్నం వేసి కలపడమేనండి. అన్నం వేసి అయితే కలుపుకోవాలి. అన్నం వేసి కలిపినాక మనం ఏం చేయాలంటే ఆ ఉసిరికాయ మొత్తం రైస్ పట్టేటట్టు కలపాలండి. చూడండి నేను కలుపుతాను. ఉసిరికాయకైతే మొత్తం రైస్ అంతా పట్టాలి. నాకైతే మంచి వాసన వస్తుందండి ఉసిరికాయతో తింటే. నేనైతే చాలాసార్లు తిన్నాను కూడా, ఎందుకంటే చాలామంది హెల్తీగా ఉండాలని నేను చెప్తున్నాను. వీడియోనైతే సింపుల్ రెసిపీ, టేస్టీగా కూడా బాగుంటుంది అన్నట్టు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఉసిరికాయ వల్ల ఎన్ని ప్రయోగాలు ఉన్నాయి అన్నది. చూడండి ఇందులో అన్నీ ఫ్రైడ్ రైస్ చేసినట్టు మాత్రం పల్లీలు అది ఇది అవసరం లేదు. అవన్నీ వేస్తే ఏంటంటే ఈ ఫ్లేవర్ తెలియదు, ఇలా మాత్రమే చేయాలి, బాగుంటుంది. చూడండి కలర్ ఎలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, మంచి పులావ్ లాగా అవుతుంది కదా, మంచి కలర్లో గుమగుమలాసన అయితే చంపుతుంది. తింటే ఇదంతా నేను ఒకదాన్నే తింటా కావచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత కమ్మదనమైన స్మెల్ అయితే నాకు వస్తుంది. చూడండి వేడి వేడి, ఇంకా చట్నీ ఇవన్నీ అవసరం లేదు, ఏమైనా డైరెక్ట్ తినేయచ్చు. మీరైతే ఒకసారి తప్పకుండా చేసుకోండి. ఎలా వచ్చిందో మరి కామెంట్ రూపంలో తెలపండి, ఎందుకంటే మీకు చేసుకొని తింటేనే కదా తెలిసేది ఎలా ఉంటుంది ఏందని. నేను సాల్ట్ అన్నీ సరిపడినంత వేసిన. ఇప్పుడైతే కొంచెం లాస్ట్గా మనం కొత్తిమీర కూడా వేసి కలుపుదాం. కొత్తిమీర వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. ఏ కూరలైనా కొత్తిమీర వాడాలి. కొత్తిమీర మెంతి తినడం వల్ల ఏంటంటే మన బోన్స్లో ఆ గుజ్జు అనేది పెరుగుతుందండి. దానివల్లనే మనకు మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ అన్నీ వస్తాయి. ఎంత వీలైతే అంత కొత్తిమీర, మెంతి, జీడిపప్పు, బాదం పలుకులు ఇవి మాత్రం తినాలండి. కొంచెం ఏదో మన బాడీలో కొంచెంలో కొంచెమైనా ప్రయోగం ఉంటుంది. గోళీలు మందులు ఇవన్నీ మింగే బదులు ఇట్లాంటి కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల మంచిదని చెప్తాను. ఎందుకంటే మెడిసిన్ తినడం వల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి అంటారు, కానీ మనం ఇట్లా కొంచెం ఫుడ్ రూపంలో కొంచెం హెల్తీగా తింటే బాగుంటుంది అనుకుంటా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి రైస్ అయితే రెడీ అయింది. మరి చూద్దాం. ఇప్పుడు అది చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ అయితే కట్టేసిన. వేడి వేడి అన్నం అయితే సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మంచి వాసన అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని తింటే పిల్లలకు కూడా పెట్టండి, మంచి బ్రెయిన్ అయితే షార్ప్గా ఉంటుందండి. ఎందుకంటే చదువుకునే పిల్లలు కాబట్టి జ్ఞాపక శక్తి అయితే బాగుండాలి. మనకు ఇప్పుడు అంతా అయిపోయింది, మనదేం లేదు, చదువుకునే ఇంకా టైం కాదు, ఏజ్ కాదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇలా అయితే పిల్లలు వేసి పెట్టండి, ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫుడ్ కూడా తిన్నాక టేస్ట్ చేశాకనే కామెంట్ చేసి తెలపండి. మంచి మంచి వీడియోల కోసం మరొకసారి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ గట్టిగా కొట్టండి. బాయ్.